Makara Rasi. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి మకర రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మకర రాశిలోకి వచ్చిన నక్షత్రాలను తీసుకున్నట్లయితే మనం ఈ యొక్క ఉత్తరాషాఢ, శ్రవణ, ధనిష్ట. ఈ మకర రాశి వాళ్ళ విషయంలో ముఖ్యంగా ఆకస్మికమైన ఖర్చులు, అనుకోని ఖర్చులు, మీ యొక్క ఊహకి మించని ఖర్చులు అనేవి కొంచెం ఎక్కువగా ఉండడం బట్టి కొంత ఘర్షణాత్మకమైన వాతావరణం ఉన్నప్పటికీ దాన్ని ఎలాగైనా సరే మేనేజ్ చేసేసి ముందుకు వెళ్ళడానికి మీరు ప్రయత్నం చేస్తారు. అలాగే దాంతోపాటుగా వ్యాపార వ్యవహారాలకు సంబంధించిన విషయాలు కొంత పెట్టుబడి పెట్టడానికి కానీ, నూతన వ్యాపారాల కొరకు ఆలోచనలు చేయడం కానీ, కన్స్ట్రక్షన్ రంగం మీద కొంత ఆలోచనని అధికం చేసుకోవడం కానీ మొదలైన వాటికి ఆస్కారం అనేది కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. అలాగే వ్యక్తులు మీకు సమయానికి ఏదైనా విషయంలో సహకరించవలసిన వాళ్ళు సహకరించకుండా ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉన్నప్పటికీ ఇతరుల మీద ఆధారపడకుండా మీ పని మీరు నిర్వహించుకొని చేసుకుంటూ ముందుకు పెడదామనే ఆలోచనలు రావడం, దానివల్ల శ్రమ ఒత్తిడి పెరగడం, సమయానికి మీకు రెస్ట్ అనేది లేకపోవడం వల్ల కొంత స్ట్రెస్ఫుల్గా ఫీల్ అవ్వడం మొదలైన వాటికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇలాంటి విషయాల్లో ఏదైనా సరే మీ అంతటి మీరు చేసుకున్నా, ఇతరుల మీద ఆధారపడ్డా తగిన విధంగా ప్రణాళిక ప్రకారం మీరు ముందుకెడితే మీకు వ్యక్తిగతంగా ఆరోగ్యపరమైన ఇబ్బందులు లేకుండా అనుకూలంగా ఉంటుంది.
కుంభరాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి కుంభరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
కుంభరాశిలోకి వచ్చిన నక్షత్రాలను కనుక మనం తీసుకున్నట్లయితే ప్రధానంగా కుంభరాశిలో మనకి ముఖ్యంగా ఈ యొక్క ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర 3 పాదాలు. కుంభరాశి వాళ్ళకి ఆశించిన విషయాలలో విజయం అనేది లభిస్తుంది. ఏ విషయంలోనైతే ముందుకు వెళ్ళాలని మీరు ప్రయత్నాలు చేస్తున్నారో ఇప్పటిదాకా ఎదురైన ఆటంకాలు, అది వృత్తికి సంబంధించిన విషయాలు కావచ్చు, లేకపోతే ఆర్థిక సంబంధమైన విషయాల్లో కావచ్చు, ఇబ్బందులు ఉన్నప్పటికీ దాన్ని అధిగమిస్తూ ముందుకు పెడతారు. ఆశించిన విషయాల్లో మీకు విజయం అనేది ఏర్పడుతుంది. ప్రతి విషయంలో కూడా మీరు తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడం, తద్వారా ఆశించిన ఫలితాల్లో విజయాన్ని సాధిస్తూ ముందుకు వెళ్ళడానికి చాలా అనుకూలమైన సమయంగా మనం దీన్ని భావించవచ్చు.
మీనరాశి. అమ్మ, ఇక చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మీనరాశిలోకి వచ్చిన నక్షత్రాలను కనుక మనం తీసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ మీనరాశిలో పూర్వభాద్ర 4 పాదం, ఉత్తరభాద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు. ఈ యొక్క మీనరాశి వాళ్ళకి గృహ సంబంధమైన విషయాల మీద ఎక్కువ శాతం ఫోకస్ చేస్తారు. అంటే గృహానికి సంబంధించిన విషయాలు, స్థిరాస్తులకు సంబంధించిన విషయాలు, లేకపోతే మీ స్వగ్రామ సందర్శన కోసం ఆలోచనలు, తల్లితో కలిపి చేసే చర్చలు లాంటివి, నూతన విషయ సేకరణ, విద్యాపరమైన విషయాల అభివృద్ధి, విద్యార్థులకు విద్య మీద ఆసక్తిని పెంపొందించుకునే విధంగా కొన్ని రకాలైన కొత్త కోర్సుల గురించి వాళ్ళు డిస్కస్ చేసుకోవడం మొదలైన వాటికి ఆస్కారం ఉంది. అలాగే దాంతోపాటుగా ఆహార వ్యవహారాల్లో కూడా కొన్ని రకాలైన మార్పులు రావడం అనేది, అలాగే వాహనాలకు సంబంధించిన విషయాల మీద నూతన వాహనాల మార్పిడి కోసం కూడా మంచి ఆలోచనలు చేయడానికి ఆస్కారం ఉంది. వృత్తికి సంబంధించిన విషయాల్లో కొంత మంచి వాహనాన్ని కొనుగోలు కొరకు ప్రయత్నాలు అనేవి చేస్తారు.